చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
బాబు పైకి కింద కిందకు వచ్చే.
నాయకులు, యువ నాయకులు, మంత్రివర్యులు నారా నారా లోకేష్ గారు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మెడికల్ క్యాంప్ కానీ అలాగే రక్తదాన శిబిరం కానీ ఏర్పాటు చేసిన వీర్రాజు చౌదరి గారికి, మొండా వెంకన్న గారికి, పెద్దబాబు గారికి, అంగరకృష్ణ గారికి, కొత్తపల్లి అరుణ గారికి, డేగల సతీష్ గారికి, వెంకయ్య సాంబశివరావు గారికి, తోటబ్బాయి గారికి, సలా సాయిబాబా గారికి, అలాగే మిగిలిన మిగిలిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ పార్టీ అధికారంలో లేనప్పుడు ఈరోజు ముఖ్యంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి పుట్టినరోజు, అదే రోజున జన్మించారు మన లోకేష్ గారు. మరి ఆయన స్ఫూర్తి, ఆయన పోరాటం స్ఫూర్తినే ఆదర్శంగా తీసుకుని మరి మొన్న ఏదైతే రాక్షస పాలన సాగిందో ఆ రాక్షస పాలన అంతమొందించడానికి మరి నారా లోకేష్ గారు పాదయాత్ర పేరుతో మొత్తం మూడు వేల కిలోమీటర్లు దాటి పాదయాత్ర చేసి ప్రజల సమస్య తెలుసుకుని ఈ యొక్క అన్ని శాఖల మీద పూర్తి పట్టుతో మరి ఈ రోజు డెబ్బై రోజులు ఈ గత ఐదు సంవత్సరాలు పాలనలో వెంటిలేటర్ మీద ఉంది ఈ రాష్ట్రం. దానికి ఊపిరినిస్తూ మరి డెబ్బై రోజుల్లోనే సుమారు రెండు లక్షల కోట్ల పెట్టుబడులు ఈ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి అంటే అది లోకేష్ గారి చొరవతోనే మనం అందరం చెప్పుకోవచ్చు. అలాగే అవాకులు చవాకులు పేలేరు చాలా మంది, పప్పు అని అదని ఇదని. మరి ఈ రోజు పప్పు అన్న ప్రతి ఊరికి పప్పు లెగిసిపోయింది.
ఆయన రెడ్ బుక్ రాస్తున్నాడు అనగానే ఎగతాళి చేశారు. మరి ఈ రోజు అదే రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయకుండానే ప్రత్యర్థులకి మోషన్ టాబ్లెట్లు వాడుతూ ఉన్నారు, బయటకు కూడా రావడానికి భయపడతా ఉన్నారు. ఆ రోజుల పాలన ఎలా ఉండేదంటే ఎక్కువ బూతులు తిట్టిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి మెచ్చుకున్నానికి మంత్రి పదవి ఇచ్చేవాడు. ఆ బూతులు తిట్టిన ప్రతి ఒక్కరు కూడా అప్పుడు సింహాల్లాగా బూతులు తిట్టి మేము సింహం పులి అని చెప్పుకునే వాళ్ళు ఇవాళ గ్రామ సింహాలు అయిపోయారు, ఇంటికి పరిమితం అయిపోయారు. కాబట్టి ఆయన ఇలాంటి విమర్శలు ఏ రోజు పట్టించుకోలేదు. మరీ ముఖ్యంగా ఏంటంటే మేము కేబినెట్ లో కూర్చున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒకటే చెప్పారు, మీరు ఏదైనా ఉంటే అవినీతి చేసిన వాడిని ఊరుకోవద్దు, అలా అని ప్రత్యర్థుల్ని అన్యాయమైన కేసులు ఇరికించడం కానీ వాళ్ళని బూతులు తిట్టడం కానీ చేయొద్దు, సామరస్యంగానే ఉండండి, మీరు ఎవ్వరు బూతులు తిట్టడానికి వీలు లేదని అన్నారు. మరి ఈ ఏడు నెలల పాలనలో ఎక్కడైనా ఎవరైనా బూతులు తిట్టిన సందర్భాలు ఉన్నాయా? అది హోందాతనం, ఆరోగ్యకమైన కరమైన రాజకీయమే చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆ ఐదేళ్లు దుష్ట పాలన ఒక ప్రత్యర్థులనే కాకుండా మొన్న ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల్లో మన సంక్రాంతికి కూడా మనం స్వేచ్ఛని చూసాం, స్వేచ్ఛగా తిరిగారు, ఆనందంగా పండుగ చేసుకున్నారు. మరి స్వేచ్ఛగా ఉండాలి, అందరూ కార్యకర్తలు అందరూ బాగుండాలి, కార్యకర్తలతో పాటు పేదవాళ్ళకి అర్హులకి అందరికీ పథకాలు అందాలనే నెపంతో ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే గత ఐదేళ్ల పాలనలో వైఎస్ వైఎస్ఆర్ ప్రభుత్వం తెలుగుదేశం కార్యకర్తలు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఉంటే వాళ్ళ పథకాలు పీకేయటం, వాళ్ళని సచివాలయానికి కూడా రానివ్వకపోవడం, కేసులు పెట్టడం ఇలాంటివి చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఒకటే చెప్తుంది, అర్హులు అందరికీ ఇవ్వండి పథకాలు, అది ఏ పార్టీ అయినా సరే అర్హులకి ఇవ్వండి, పేదవాళ్ళకి ఇవ్వండి, అతను ఎవరు ఓటేసినా సరే అర్హులకు మాత్రం పక్కనెట్టొద్దని చెప్పారు. అలాగే అనర్హుల్ని ఉంచొద్దని చెప్తా ఉన్నారు. మూడు స్టేర్లు ఉన్న వాళ్ళు కూడా ఈ రోజున వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. మరి అరవై ఐదు లక్షలు పైబడి మన రాష్ట్రంలో పథకాలు ఇస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం సగౌరవంగా చెప్పుకోవచ్చు. నేను సగౌరవంగా చెప్పుకున్నాను. నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఉండే అవగాహన కానీ, లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఉండే అవగాహన కానీ వాళ్ళని చూసి ఎంతైనా నేర్చుకోవాల్సింది. ఈ రోజు ఈ ఈ ఈ టైంలో కూడా ఆయన నాకేమీ తెలియదు ఇంకా నేర్చుకోవాలి అనే తపనతోనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో. మరి అలాంటి గొప్ప నాయకుడి కింద పనిచేసే అవకాశం కల్పించారు. అలాగే లోకేష్ గారు ఈ రోజు కూడా పుట్టినరోజు కూడా మన కోసం, మన రాష్ట్రం కోసం పెట్టుబడులు తీసుకువచ్చే విషయంలో మరి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోకుండా బయట దావోస్ లో ఆయన అక్కడ ఉండిపోవటం కేవలం రాష్ట్ర శ్రేయస్సు కోసం, మరి అధికారంలోకి వచ్చిన మొదటి పుట్టినరోజు అక్కడ ఉండి మరి ఆయన పెట్టుబడుల కోసం కృషి చేస్తా ఉన్నారంటే ఆయన కమిట్మెంట్ ఏంటనేది మనందరం కూడా క్లియర్గా తెలుసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఈ రెండు లక్షల రెండు కోట్ల రెండు లక్షల కోట్లు పెట్టుబడి సుమారు ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల మంది వరకు రెండు సంవత్సరాల్లో ఉద్యోగాలు ఇవ్వటం ఖాయం. ఎందుకు వేసుకుంటూ వెళ్దాం. అదే అదే విధంగా ఎవరు ఏమి అపోహలతో ఉండొద్దు. సెక్రటరీలు కానీ డిజిటల్ అసిస్టెంట్ కానీ అందరూ మన ప్రభుత్వం కింద పనిచేస్తారు. మన మాట వినవలసిందే. మా మాట వింటలేదండి, మా మాట వింటలేదని ప్రస్తావన వద్దు. ఇంటికే డిజిటల్ అసిస్టెంట్ కూడా ఈ పెన్షన్ల కోసం ఇంకా అధికారాలు రాలేదు. వచ్చినట్టు మన కార్యకర్తలు అందరూ రాస్తారు. అలాగే మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా చౌదరి గారు ఏర్పాటు చేసిన ఈ యొక్క బ్లడ్ బ్లడ్ బ్యాంక్ కానీ, ఈ యొక్క మెడికల్ క్యాంప్ కానీ నిర్వహించిన ఆయనకి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
చౌదరి గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం, చౌదరి గారి నాయకత్వం.
ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వాలని మరి మరి కోరుకుంటున్నాం.
ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహిళలు.
Happy birthday.
అది.